Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో నాగబాబు గారి కూతురు నిహారిక పెళ్ళైన తర్వాత డైవర్స్ కూడా తీసేసుకుంది. అయితే రీసెంట్గా తన డైవర్స్ పైన తను స్పందించింది. సో దాని గురించి.
యా, నిహారిక ఇష్యూ మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. డైవర్స్ అనేది మామూలుగా సెలబ్రిటీ డైవర్స్లు అనేసరికి అందరూ డిస్కస్ చేస్తారు, అందరూ దాని చుట్టూ చూస్తారు. ఎందుకంటే వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అంతే గ్రాండ్గా జరుగుతాయి. ఇప్పుడు నిహారిక జొన్నలగడ్డ చైతన్య పెళ్ళి కూడా అంతే గ్రాండ్గా జరిగింది. అందువల్ల వాళ్ళు విడిపోయినప్పుడు కూడా ప్రజలంతా కూడా విచిత్రంగా చూడడం, దాని గురించి చర్చించుకోవడం జరుగుతుంది. అయితే నిహారిక విడాకుల మీద, నిహారిక మీదనే ఎక్కువగా నెగిటివ్గా పోస్టులు వచ్చాయి అప్పట్లో. ముఖ్యంగా ఆ అమ్మాయి పబ్బులకి వెళ్తుందని, ఆ అమ్మాయికి అసలు పెళ్ళి సూటే కాదని, ఇలాంటి రకరకాలుగా వచ్చాయి. నేను అప్పుడు కూడా అవన్నీ ఖండించుతూ మాట్లాడాను. ఎందుకంటే మనం వాళ్ళ లైఫ్స్ గురించి ఏమీ తెలియకుండా మనం జడ్జిమెంటల్గా మాట్లాడడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఇష్యూస్ బయట వ్యక్తులు ఏం మాట్లాడలేరు కూడా. అయితే ఆ తర్వాత సర్దుమణిగింది. బట్ నిహారిక ఏం చేసినా దాని మీద చర్చ జరుగుతూనే ఉంటుంది. నిహారిక ఆ మధ్య ఒక జిమ్లో ఎవరితో, జిమ్ ట్రైనర్తో క్లోజ్గా ఉందని దాని మీద వీడియోలు వచ్చాయి, ఇందువల్లే విడాకులు వచ్చిందని కామెంట్స్ చేశారు. మామూలుగా ఇవాళ అమ్మాయిలు అబ్బాయిలు జిమ్స్కి వెళ్ళడం కామను, అక్కడ జిమ్స్ ట్రైనర్తో ఫ్రెండ్లీగా కూడా ఉండడం కూడా వెరీ కామన్. అంత మాత్రాన కనిపించిన క్లోజ్గా ఉన్న వాళ్ళు తనతో అఫైర్లు కట్టుకుంటే వెళ్తే ఇంకా అసలు ఏమి ఉండదు. రెండోది ఫిమేల్ సెక్సువాలిటీ, అంటే ఒక స్త్రీల లైంగికతను మగవాళ్ళు కంట్రోల్ చేయడం అనేది ఎప్పటి నుంచో సమాజంలో ఉంది. మనకి పరువు హత్యలకు కూడా అదే కారణం. అంటే కుటుంబాల్లో స్త్రీల లైంగికత అనేది కంట్రోల్లో ఉండాలి, లేకపోతే ఆ కుటుంబ పరువు పోతుంది అన్న ఒక అభిప్రాయం కుటుంబాల్లో ఉండడం వల్లనే పరువు హత్యలు జరుగుతాయి. అదే మగవాళ్ళు ఒక అఫేర్ పెట్టుకుంటే దాన్నేమో పాజిటివ్గా చూస్తారు. మొన్ననే ఎవరో చెప్తున్నారు, జైల్లో నుంచి వచ్చిన ఒక వ్యక్తి జైల్లో కూడా రేపులు చేసిన వాళ్ళకి కొంత గౌరవం పెరిగిందంట ఈ మధ్యకాలంలో. అంటే ఆ ఖైదీల్ని గొప్పగా చూసి మనోడు బ్రహ్మాండంగా చేసి వచ్చాడు అన్నట్టుగా చూస్తున్నారు. అంటే ఇది డేంజరస్ ధోరణి ఇట్లాంటి ఇదన్నమాట. ఇక్కడ కూడా నిహారిక విషయంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు జొన్నలగడ్డ అతను ఏం చేశాడో, వాళ్ళ కుటుంబంలో ఈ అమ్మాయి ఏ రకమైన ఇబ్బందులు పడిందో అవన్నీ ఎవరికి తెలియదు. కేవలం ఈ అమ్మాయి వల్లే విడాకులు అయింది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో అంటే ఫోర్స్ఫుల్గా వాళ్ళిద్దరికి ఇష్టం లేకపోయినా కలిసి ఉండాలనేది రాంగ్ ఆస్పెక్ట్. అది వాళ్ళిద్దరికి సంబంధించిన అంశం. ఎవరు కూడా ఈవెన్ కుటుంబాలు కూడా కొంతవరకే ఇన్వాల్వ్ కాగలరు, కానీ ఫోర్స్గా ఇద్దరితో కాపురం చేయించలేరు ఎవరు కూడా. సో ఏదేమైనా ఆ అమ్మాయి గతంలో ఎప్పుడు కూడా ఓపెన్ అప్ అయి మాట్లాడలేదు. మొన్న ఒక పోడ్కాస్ట్లో నిఖిల్ అనే ఒక అబ్బాయితో అమ్మాయి ఓపెన్గా మాట్లాడింది. అదేంటంటే, పెళ్ళిళ్ళు ఇంత గ్రాండ్గా ఎందుకు చేసుకుంటాము, విడాకులు తీసుకోవాలని ఎవరు చేసుకోరు కదా, పెళ్ళి చేసుకుంటే కలిసి ఉందామనే చేసుకుంటారు, కానీ కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఆ ఇబ్బందుల వల్ల విడిపోవాల్సి వస్తుంది. విడిపోయినప్పుడు నేను చాలా ఏడ్చాను, చాలాసార్లు బాధపడ్డాను, తర్వాత ఎవరిని కూడా ఈజీగా నమ్మేయకూడదనే ఒక లెసన్ని, గుణపాఠాన్ని నేను నేర్చుకున్నాను అనేది కూడా అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి ఏమి ఓపెన్గా చైతన్య మీద ఏమి ఆరోపించలేదు, వాళ్ళ ఫ్యామిలీ మీద పర్టికులర్గా ఆరోపించలేదు. కానీ జనరల్ సెన్స్ ఎలా ఉందంటే, తాను మోసపోయాను, తాను ఆ ఫ్యామిలీతో ఇబ్బందులు ఎదుర్కొన్నాను అన్న ఒక జనరల్ సెన్స్ అయితే కనబడింది దాంట్లో. దాంతో ఈ నిఖిల్ ఏం చేశాడంటే దీన్ని పోస్ట్ చేశాడు, ఈ ఇంటర్వ్యూని. పోస్ట్ చేసినప్పుడు జొన్నలగడ్డ చైతన్య స్పందించాడు. అతను ఏమన్నాడంటే, మీరు అసలు విడాకుల మీద చర్చించడమే రాంగు, చర్చించినప్పుడు ఒకరి వైపు నుంచి మాత్రమే చర్చించడం రాంగు, మీరు నిజంగా మా ఇద్దరు విడాకుల గురించి చర్చించాలనుకుంటే నాతో కూడా మాట్లాడాలి, మా ఫ్యామిలీతో మాట్లాడాలి, ఆమెతో మాట్లాడాలి, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడాలి, అప్పుడు మీకు ఒక సమగ్రమైన పిక్చర్ వస్తుంది. అట్లా కాకుండా మీరు ఒక అమ్మాయితో మాట్లాడి దాన్ని మాత్రమే పోస్ట్ చేయడం రాంగు, మీరు ఇక మీదట ఇలాంటివి చేయొద్దండి. దాని బదులుగా విడాకుల నుంచి, ఆ ట్రామా నుంచి, విడాకుల వల్ల వచ్చిన ఇబ్బందుల నుంచి ఎలా కోలుకునింది ఆ అమ్మాయి అనేది కానీ మీరు ఫోకస్ చేసి ఉంటే జనాలకు ఉపయోగపడేది అనేది అతను చెప్పాడు. అతను చెప్పిన దాంట్లో సెన్స్ ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇదనే కాదు, ఏ సంఘటన జరిగినా కూడా ఆ సంఘటనలో రెండు పార్టీలు ఇన్వాల్వ్ అయినప్పుడు రెండు పార్టీల్ని కలవకుండా ఒక అభిప్రాయానికి మనం రాకూడదు. మనకి ఇప్పుడు ఎవరో మనకు తెలిసిన వాళ్ళు వచ్చి మనతో కంప్లైంట్ చేస్తారు, నా ఫ్రెండ్తో గొడవ వచ్చింది, వాడు దుర్మార్గుడు, దుష్టుడు అని. మనం దాన్ని నమ్మేయకూడదు యాజ్ it ఈజ్గా. మనం ఆ ఫ్రెండ్తో కూడా మాట్లాడాలి, అతని వెర్షన్ ఏందో కూడా వినాలి, అప్పుడే మనకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. అట్లా కాకుండా ఒకరి వెర్షనే, వన్ సైడెడ్ స్టోరీనే విన్నామంటే అప్పుడు అది బయాస్డ్ అవుతుంది. ఎక్కువ మంది అదే చేస్తుంటారు. అంటే వాళ్ళు విక్టిమ్స్ అయినప్పటికీ, విక్టిమ్స్ అంతా నిజమే చెప్తారనేది ఏమి లేదు. విక్టిమ్స్ కూడా ఒక్కొక్కసారి ఏంటంటే మన మీద అత్యాచారం లేకపోతే ఇంకొకటి జరిగిందని బలంగా ఎక్కువగా చెప్దామని చెప్పి కొన్ని అబద్ధాలు కూడా చెప్తారు. మేము పౌర హక్కుల సంఘంలో ఉన్నప్పుడు అనేక ఫ్యాక్ట్ ఫైండింగ్కి వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడు విక్టిమ్స్ కొన్ని అబద్ధాలు కానీ కొన్ని దాని ఏమంటారు చెప్పిన దానికంటే మ్యాగ్నిఫై చేయడం, సంఘటన చిన్నది ఉంటుంది, దాన్ని వీళ్ళు ఎక్కువ చేసి చెప్తారు మనకి. మనం అవతల పార్టీని కలిసినప్పుడు మాత్రమే మాకు తెలుస్తుంది. అందువల్ల మేమేం చేసేవాళ్ళం అంటే అవతల పార్టీని కలిసేవాళ్ళం, పోలీసులు కలిసేవాళ్ళం, ఇంకా ఈ రెండింటికి సంబంధం ఉన్న ఇతరులను కలిసేవాళ్ళం. అంటే స్టేక్ హోల్డర్స్ అంటారు. ఈ ఇష్యూలో స్టేక్ హోల్డర్స్ అందరినీ కలవడం ద్వారా ఒక సమగ్రమైన పిక్చర్ వస్తుంది. అప్పుడు మేము అందరూ కూర్చొని డిస్కస్ చేసుకొని అప్పుడు ఒక అభిప్రాయానికి వచ్చేవాళ్ళం, అసలు ఏం జరిగింది ఏంటని. This is the right approach అనమాట. అట్లా కాకుండా విక్టిమ్స్ చెప్తున్నారు కాబట్టి విక్టిమ్స్ అభిప్రాయమే కరెక్టు అనుకొని మనం రంగంలోకి దిగేయడం అనేది రాంగ్. ఎప్పుడైనా కూడా మల్టిపుల్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయాలి, ఆబ్జెక్టివ్గా ఉండాలి, ఖచ్చితంగా విక్టిమ్ని సపోర్ట్ చేయాలి, no doubt. At the same time correct పిక్చర్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అంటే డయాగ్నోసిస్ ఆఫ్ the problem కరెక్ట్గా చేయకపోతే సొల్యూషన్ కూడా రాంగ్ వస్తుంది. నీ డయాగ్నోసిస్ రాంగ్ వస్తే సొల్యూషన్ కూడా రాంగ్ వస్తుంది. సో అందుకని ఇక్కడ ఏంటంటే దీంట్లో విక్టిమ్ ఎవరనేది మనం తేల్చలేం. ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఇబ్బంది పడి ఉండొచ్చు, అతను ఈ అమ్మాయి లైఫ్ స్టైల్ వల్ల అతను ఇబ్బంది పడి ఉండొచ్చు. ఎందుకంటే ఇది అరేంజ్డ్ మ్యారేజ్, ఇద్దరు వేరువేరుగా పెరిగారు. ఈ అమ్మాయి కొంత ఫ్రీడము వాళ్ళ ఇంట్లో ఉండడం, తనకు ఒక లైఫ్ స్టైల్ ఉండడం, పబ్బులకు పోవడం కూడా ఇవాళ కామనే, అదేమి ఘోరమైన నేరమేమి కాదు పబ్బులకు పోవడం. సో అమ్మాయిలు పబ్బులకి వెళ్తారు, అంత మాత్రాన పబ్బులకి వెళ్ళే అమ్మాయిల క్యారెక్టర్లు అంతా బ్యాడ్ అని మనం ఏమి చెప్పే హక్కు ఎవరికి లేదు. సో అందువల్ల ఈమె ఏదో ఒకరోజు పబ్బులో దొరికిందని, ఆ రోజు అక్కడ డ్రగ్స్ అమ్మారని, దాని నుంచి ఈఎంఐఏ డ్రగ్స్ వాడిందని ఇలాగ రకరకాల పుకార్లు చేశారు. ఇవన్నీ కూడా తెలియదు మనకి యాక్చువల్గా. అమ్మాయి ఆ రోజు పబ్లో ఉండింది అంత, అది మాత్రమే నిజం తప్ప ఎందుకు పోయింది పబ్బు కంటే ఎందుకు పోకూడదు, పబ్బులు ఉండడం, మరి ఎందుకు పబ్బులు ఉన్నాయి, పబ్బులు ఉండడమే అమ్మాయిల అబ్బాయిలు వెళ్ళడానికే కదా.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఒక జడ్జిమెంటల్ నేచర్ వచ్చేసింది, అది కూడా అమ్మాయిల మీదే తప్పు వేయడం అన్న కాన్సెప్ట్ పెరిగింది సమాజంలో. సో ఈ అబ్బాయి చెప్పింది కూడా వాస్తవమే. ఒక విడాకులు వచ్చినప్పుడు ఈ అబ్బాయి స్టోరీ కూడా వేయాలి, వేస్తే నిజానికి అది కూడా రాంగు. ఎందుకంటే వాళ్ళ లైఫ్స్ని డిజెక్ట్ చేసే, డిజెక్ట్ అంటే మనం కప్పను కోసి పరిశీలిస్తాం కదా, అట్లా మనం వెళ్ళి వాళ్ళ లైఫ్స్ని డిజెక్ట్ చేసే హక్కు మనకి ఎవడు ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చుంటే ఓకే, వాళ్ళిద్దరు కూడా మేము మా స్టోరీలు చెప్తామని మన దగ్గరికి వస్తే ఓకే, కానీ మనం వెళ్ళి దాన్ని ఏమి తప్పు ఏం తప్పు అని జడ్జి చేసే రైట్ మనకేముంటుంది? వాళ్ళు ఏమైనా కోర్టులకు పోయి ఉంటే జడ్జిలు అక్కడ ఏమన్నా కేసు అయి ఉంటే అప్పుడు చర్చిస్తే ఓకే. కాబట్టి సెలబ్రిటీల డైవర్స్ విషయంలో కొంత సంయమనం అవసరం, జడ్జిమెంట్లు ఇవ్వడం రాంగ్. ఎందుకంటే ఓవరాల్గా ఇవాళ యూత్లో డైవర్స్లు అనేవి పెరుగుతున్నాయి గతంతో పోలిస్తే. కానీ ప్రపంచంతో పోలిస్తే ఇప్పటికి ఇండియాలో డైవర్స్ రేట్ అనేది 1% కూడా లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో 50% డైవర్స్ రేట్ ఉంది. నేను ఇందాకే చూస్తే ఎక్కువగా మన దేశంలో మహారాష్ట్రలో ఎక్కువ ఉన్నాయి డైవర్సులు, 18% వరకు డైవర్స్ మహారాష్ట్రలో ఉంది, కేరళలో 11% ఉంది, యూపీలో 8% ఉంది, వెస్ట్ బెంగాల్లో 8% ఉంది, తెలంగాణలో 7% ఉంది, ఆంధ్రప్రదేశ్లో 5% పైన ఉంది అన్నమాట. అంటే ఇది కూడా అర్బన్లో ఎక్కువ ఉంది, రూరల్లో తక్కువ ఉంది. ఓవరాల్గా ఇండియాలో చూస్తే 1% కూడా డైవర్స్ రేట్ లేదు. అంటే ఇప్పటికి కూడా డైవర్స్ తీసుకుంటే స్త్రీలకే ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే డైవర్స్ అనగానే ఆ అమ్మాయి క్యారెక్టర్ని ఒక రాంగ్గా ఇంటర్ప్రిట్ చేయడం, ఈ అమ్మాయి మొగుడిని వదిలేసిందంట అని ఒక ముద్ర వేయడం, ఇటువంటిది ఇంకా మన సమాజంలో బలంగా ఉంది. సో ఆ విధంగా చూసినప్పుడు నిహారిక డైవర్స్ అనేది వాళ్ళిద్దరికి సంబంధించిన అంశంగా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఆ స్పేస్ ఇవ్వాలి, ఆమెను ఒక వ్యక్తిగా గౌరవించాలి, అట్లాగే చైతన్యాన్ని కూడా ఒక వ్యక్తిగా గౌరవించాలి తప్ప వాళ్ళిద్దరూ విడిపోయారా కలిసి ఉన్నారనే దాన్ని బట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది చేయడం wrong.
Okay sir, thank you so much.
Thank you.